ఏదేమైనా shiva Shakthi ఛానల్ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే తొందర ముగించండి, ఫుల్ స్టాప్ పెట్టండి దీనికి.
వాళ్ళు ఏం చేస్తారు?
లేదా గవర్నమెంట్కి నేను అప్పీల్ చేస్తున్నా, లేదా గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నా, గవర్నమెంట్ లేలే గవర్నమెంట్కి
వాళ్ళు వాళ్ళు ఏం అడుగుతారు? వాళ్ళని అడగాల్సింది
సరే, ఆయన గవర్నమెంట్ చెప్తున్నారు.
చెప్తున్నా, గవర్నమెంట్ ముఖ్యమంత్రులకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ దయచేసి తొందరగా ఇది ఫుల్ స్టాప్ పెడితే మీలాంటి మాలాంటి వాళ్ళకి ఇలాంటి డిస్కషన్ ఏముండదు, పబ్లిక్ కూడా డిస్కషన్ ఏమి ఉండదు.
ఓకే చెప్పండి.
మరలా మన మన పనులకు వెళ్ళిపోతాం. ఎందుకంటే అది రోజు రోజుకు ఈ రా రోజులు మా వాళ్ళు ఏం చేస్తారు, శాంతి ర్యాలీలు స్టార్ట్ చేసారు చెప్తున్నా.
ఇప్పుడు
ఎందుకంటే ఇంకా రాలేదు, పోస్ట్ మార్టం రాలేదు రాలేదు ఇదే మైండ్లో ఫిక్స్ అయిపోయింది. లేదు గవర్నమెంట్ ఒక మాట, ఇది రాదు ప్రస్తుతానికి క్లోజ్ చేశాము, క్లోజ్ అంటే పెండింగ్ పెట్టాము అని ఏదో ఒకటి చెప్తే మా వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు కానీ అంటే శాంతిస్తారు.
క్లోజ్ చేయరు, అట్లా అట్లా చేస్తారు, అట్లా ఏం ఉండదండి. ఇప్పుడు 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 ఇష్యూ ఎలా ఉంది, అది ఒక సాధారణమైన కేసులో లేదు, మొత్తం ఒక రిలీజియన్కి సంబంధించిన ఇష్యూగా మారింది కాబట్టి ఇంకొక రిలీజియన్ మీద కూడా వీళ్ళు నిందలు చేస్తున్నారు కాబట్టి చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పక్కా ఆధారాలతో ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్ట్ని మళ్ళీ హయ్యర్ ఆఫీసర్స్ అప్రూవల్ చేయాలి, మీడియా ముందుకు వెళ్ళాలా వద్దా, ప్రభుత్వం పర్మిషన్ సార్ ఇది రిపోర్ట్ ఎలా ఉంది ఇది చెప్పమంటారా వద్దా, ఎప్పుడు చెప్పమంటారు, ఇప్పుడు సంద సమయం సందర్భం ఏమైనా పండగలు ఉన్నాయా, పండగల మధ్య ఏమైనా గొడవలు రేగే అవకాశం, రకరకాల యాంగిల్స్ ఉంటాయి ఉంటాయండి.
సార్ ఇన్ని రకాలు ఆలోచిస్తే రాజశేఖర రెడ్డి లాగానే అయిపోతుంది, మూసి మూసిపెట్టి మూసిపెట్టి అట్లనే అయిపోతుంది, ఇంకా బయటికి రాదు, ఈ సమస్య బయటికి రాదు.
మరి ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి ఇన్ని ఇన్ని సమస్యలు ఉంటాయి, ప్రభుత్వానికి ఇన్ని సమస్యలు ఉంటాయి. ఇప్పుడు అరే మీరు నాలుగు రోజులు టైం అయిపోతే ఎలాగా, మీరు అనుకున్నది
నాలుగు రోజులు అయిపోయా, వారం రోజులు అయిపోయా.
నేను చెప్తున్నాను, రిపోర్ట్ వచ్చినా కూడా చెప్తున్నా, రిపోర్ట్ వచ్చినా కూడా రీపోస్ట్ మార్టం చేసినా కూడా మళ్ళా రిపోర్ట్ వచ్చినా కూడా సిబిఐకి ఇచ్చినా కూడా నేనేమంటే జనాల్లో ఉండే అనుమానాలు జనాల్లో ఉండిపోతాయి.
అంత బలంగా రిజిస్టర్ చేశారు,
ఉంది అది ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి
ఉంది ఉంది
అలా క్రియేట్ చేశారు.
క్రియేట్ ఏం లేదు, ఎవరికి వాళ్ళ లేదు.
అట్లా ఉంది అది. ఇక దానికి కారణం ఏంటంటే, కారణం కూడా ఉంది ఒక మాట, కారణం కూడా ఏంటంటే కారణం కూడా ఏంటంటే నేషనల్ వైడ్గా నేషనల్ వైడ్గా కమ్యూనిటీస్, ఒక్క నిమిషం, నేనేమంటే కమ్యూనిటీస్ మధ్యలో వైషమ్యాలు కొంచెం ఉన్నాయి.
వరల్డ్ వైడ్ నేషనల్ ఏంది,
బీజేపీ వచ్చిన తర్వాత ఏమంటారు, one one minute one minute అంటే క్రిస్టియన్ కమ్యూనిటీని చర్చిల మీదకి దాడులు, బైబుల్ ఇవన్నీ జరిగినాయి, జరుగుతున్నాయి.
మళ్ళీ బీజేపీకి ముడి పెడుతున్నారా?
కాబట్టి అసలుకి ప్రవీణ్ ఇష్యూ ఇంత హైప్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఇదే డెత్ని.
ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా దేవాలయాల మీద దాడులు జరిగినాయి, చర్చి చర్చిల మీద దాడులు కాదండి.
One one let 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 me let me నేనేదంటే one
కాదు కాదు మీరు చెప్పిన దానికి గత ఐదు సంవత్సరాల్లో చర్చిల మీద దాడులు జరిగాయి, దేవాలయాల మీద దాడులు జరిగాయి.
one minute let me let me finish one minute one minute నేనేమంటే Praveen
B J P government అప్పుడు
దేవాలయాలు దాడి తిన్నాయి సార్.
Praveen death Praveen death
సార్ ఒక నిమిషం అయ్యా, దేవాలయాలను దాడి చేసినట్టు ఎక్కడ ఉంది
ఆంధ్రప్రదేశ్లో ఎన్ని దేవాలయాలు, రెండు వందల యాభై దేవాలయాల మీద దాడులు జరిగాయి.
దాడులు?
విగ్రహాలు రామతీర్థ రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహాన్ని విగ్రహాన్ని తల అంటే
విగ్రహాలు ఇప్పుడు సార్ ఇది రోడ్డు గడ్డం వస్తే తీసేసినవన్నీ దేవాలయాల దేవాలయాల రోడ్డు గడ్డం వచ్చినటువంటి తీసేసిన.
రోడ్డు కట్టడం కాదండి. మీరు ఎక్కడ
విజయవాడలో మీరు గవర్నమెంట్ మీరేమన్నారు, ఆంధ్రప్రదేశ్లో అన్నారు.
నేను విజయవాడలో మాట్లాడలేదు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ విజయవాడ ఒకటేనా?
ఆంధ్రప్రదేశ్లో దేవాలయాల మీద దాడి చేసినట్టు నేను చాలా అరుదు, చాలా అరుదు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రెండు మీరు వినలా, మీరు లేరు అసలు మీ భారతదేశంలో
one one
దేవాలయంల మీద, చర్చిల మీద చూశాను నేను.
మీరు అసలు భారత కాదు, మీరు భారతదేశంలో లేరు.
చర్చిల మీద విన్నా, కానీ దేవాలయాల మీద అనేది
మీరు రామ రామతీర్థం తెలుసా? రామతీర్థం తెలుసా?
తెలుసు.
రామ రామతీర్థం రామచంద్రమూర్తి విగ్రహాన్ని తలనరికా తెలుసా?
అరే నేను ఇప్పుడు దేవాలయాల మీద అంటున్నారు మీరు. దేవాలయ
అన్న
One one second,
ఇప్పుడు మరి
దేవాలయం కాదు అసలు ఏం
one minute
మరి చర్చిలు
మాట్లాడుతున్నారండి మీరు అసలు?
one minute
చర్చిల మీద ఇక్కడ తెలుసా? తెలంగాణలో
కాదు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
one minute one minute
తెలంగాణలో తెలుసా? తెలంగాణలో చర్చిలో కాదు, చర్చిలో సిలువ సిలువలు తీసి కాదు,
అంతర్వేదులు అంతర్వేద రథం తగలబెట్టారు తెలుసా? అంతర్వేదిలో రథం తగల అంతర్వేదిలో రథం తగలబెట్టారు తెలుసా?
one minute one minute అది ఒకవేళ జరిగితే
అది తెలుసు, అది తెలుసు.
దాడి కాదు, దాడి కాదా?
కాదు దాన్ని మరి బయటకు ఏమొచ్చిందని ఏమొచ్చింది అంటే మేము మనుషులు మేము చేసినామా, క్రైస్తవులు చేసినట్టు ఏమైనా ఉందా?
ఏమొచ్చింది?
చెప్తున్నా మామూలుగా
ఇష్యూ ఏమంటే ఒకవేళ
మతి స్థిమితం లేని వాళ్ళు చేశారా?
అంతే. ఎవరో ఒకరు చేసినారు అంటే మా ఉన్మాదులు
వన్ మినిట్ వన్ మినిట్
ఆహా, అదే
ఉన్మాదులు ఉన్మాదులు మత
ఎటువైపు వన్ మినిట్ వన్ మినిట్
ఉన్మాదులు ఉన్మాదులే చెప్పేది.
ఉన్మాదులు ఉన్మాదులు చేశారు.
ఎటువైపు దాడి జరిగినా, మనం ఒక డెమోక్రసీలో ఉండగా ఎటువైపు దాడి జరిగినా తప్పే, ఖచ్చితంగా ఖండించాలి. అటు అటు జరగని ఇటు జరగని ఖచ్చితంగా.
మరి మీ మీరు బీజేపీ బీజేపీ వచ్చినాక అది ఇది ఇప్పుడు మనం ఇప్పుడు మీరు ఒక మీరు ఒక political ఎజెండాతో మాట్లాడుతున్నారు.
ఆహా, నేను అంటే ఏంటంటే one minute one one minute one one minute one minute one minute one minute నేను ఏమంటే ఈ డెత్ ఇష్యూని కమ్యూనల్ ఇష్యూకి లింక్ అవటం బట్టి ఇష్యూ ఇంత పెద్ద హైప్ కావడానికి కారణం ఏంటంటే, ఓకే ఇది ఒక మతం నుంచి ఇంకొక మతం మీదకి జరుగుతున్నటువంటి దాడిగా అయింది కాబట్టి ఎండ్ ఆఫ్ the day అక్కడ నుండి ఇది ఆ లెవెల్లోకి వెళ్ళిపోయింది. ఒక రోడ్ యాక్సిడెంట్గా సింపుల్గా ఇదైపోయి ఉంటే ఇంత ఉండదు దీనికి. ఆయన డిబేట్లు చేస్తా, ఆయన మాట్లాడుతా, అది చేస్తా, ఇది చేస్తున్నాడు కాబట్టి దీన్ని కమ్యూనల్ లింక్ పడింది. ఫస్ట్ వచ్చిన వాళ్ళు అరే ఇదేదో మిస్టరీ ఉంది, ఏదో చంపేసినట్టు ఉందని ఒక ఒక అనుమానం వ్యక్తం చేయటం బట్టి ఓహో దీ it must be a murder అనేది అనేది ఫస్ట్ డే ఫస్ట్ డేనే అది విత్తనం పడింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ అటు రూట్లోకి వెళ్తుంది.
అలా ఎందుకంటే ఇది ఇది ఇదొక మాట చెప్తా, ఇదొక లేదు ఇదొక మాట చెప్తా, ఇదొక మా ఇదొక మాట చెప్తా. ఫస్ట్ డే అన్న మాటకు మామూలుగా రోడ్డు యాక్సిడెంట్ అయిందో ఏదో అనుకునే వాళ్ళే. ఎప్పుడైతే మీలాంటి పెద్ద ఫిగర్ అమర ప్రసాద్ కానీ మీరు కానీ లలిత్ గారు ఎవరైనా ఒక పెద్ద ఫిగర్ అంటే లోకమంతా తెలుసు కదా, హిందూ సమాజం క్రైస్తవ వాళ్ళు ఒక హైపు తాగిపడి ఉండొచ్చు, రిపోర్ట్ ఇట్లనే వస్తుంది.
నేనేం చెప్పలేదా ఫస్ట్ డే?
మీరు కదా అమర ప్రసాద్ ఇచ్చాడు దాన్ని అనేసరికి దాన్ని ఇంకా కొంచెం అదే
ఇప్పుడు ఒకవేళ చెప్ చెప్పాడు అనుకోండి,
ఒక మాట ఏమనుకోకుండా ఉంటే నేను ఒక మాట చెప్తాను.
ఇప్పుడు ఒక్కరు మామూలు మామూలు వ్యక్తులు చెప్తే ఓకే, ఒక సమాజంలో ఇదొక మాట, సమాజంలో ఒక పేరున్న వ్యక్తి చెప్తే అదొక వేరే వేరే అయిపోతుంది సార్.
ఒక ఒక మాట ఒక మాట ఏమనుకున్నా ఒక మాట ఒక మాట ఏమనుకున్నా నేను ఏమనుకో
ఇప్పుడు నేను చెప్తే ఏదో కొంచెం ఒకవేళ మా పాస్టర్ వరకే ఉండదు, మీరు చెప్తే హిందూ సమాజం అంతా ఒక అరే karunakar sugguna గారు చెప్పారా అనేది ఒక అలా క్రైస్తవులో కూడా
నేను ఫస్ట్ డే ఒక్క నిమిషం. ఆహా, ఇప్పుడు మళ్ళీ నేనేదో నేనేదో చెప్పినట్టుగా క్రియేట్ ఆల్రెడీ చాలా క్రియేట్ చేశారు, మళ్ళీ ఇప్పుడు మీరు కొత్తగా క్రియేట్ చేస్తున్నారు.
కొత్తది కాదు. అంటే నేనేమంటా ఒక అంత ఇమేజ్ మాకున్నప్పుడు లేక మీకున్నప్పుడు వాళ్ళు చెప్తే ఒకలాగా వెళ్ళిపోతుంది అనే మాట చెప్తున్నా.
నేను ఫస్ట్ డే నేను ఫస్ట్ డే ఫస్ట్ డే నేను ఆయనకి ఆత్మశాంతి కలగాలని పెట్టాను పోస్ట్.
ఒక can I can I
అది ఒక
ఆత్మశాంతి దేశద్రోహి ఒకడు పోయిండు,
తప్పు.
ఒక మాట can I can I just
దేశద్రోహి.
ఇప్పుడు ఇప్పటికీ పోస్ట్ అలా ఉంది, ఇప్పటికీ అలాగే ఉంది.
say something? ఒక కరుణాకర్ ఒక మాట ఒక మాట నేను ఒక మాట
నేను చెప్
దేశద్రోహి ఒకడు వెళ్ళిపోయాడు.
ఒక అదే వన్ మినిట్ వన్ ఒక one minute can I say something can I say something
నేను పోస్ట్ ఇప్పటికీ అలాగే ఉంది.
ఇక్కడ ఇక్కడ ఒక మాట చెప్పండి, ఇక్కడ ఒక మాట చెప్పండి. నేను అనేదేమంటే నేను అనేదేమంటే హిందూ సమా అంటే ఫీల్ కామాక ఇక్కడ నేను అనేదేమంటే హిందూ సమాజం అంటే karunakar sugguna కాదు, ఒక్కడే కాదు.
మీ పాస్టర్లు డైరెక్ట్గా నా ఎదురుగానే నీకు దేవుడు ఉగ్రత వచ్చిందని నన్ను బెదిరించలేదా?
ఇక్కడ చూడు సార్,
ఇక నేను ఒక మాట చెప్తాను. నేను అనేదేమంటే మీరు వాళ్ళు ఏమన్నా కానీ ఉలిక్కి పడమాకండి అబ్బా.
ఉలిక్కి పడం కాదు, ఒక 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 ఇమేజ్ ఉన్న వ్యక్తులు అలా మాట్లాడొద్దు అంటున్నా.
ఏ ముయ్యండి, ఎందుకు భయపడతారు వాళ్ళని చూసి మీరు?
వేరే
వాళ్ళకి ఏమి ఒక మినిట్ నేను అదే చెప్తుంది, ఏమి ఇమేజ్ ఉంది చెప్పు. I'm talking in front of Karun. అరే జర ఆగును ఒక,
హిందూ సమాజానికి ఒక ఇమేజ్ ఉన్న వ్యక్తులు వీళ్ళు.
అరే ఒక్క మాట నన్ను చెప్ప,
ఏ నువ్వు నువ్వు అంటావు ఒక నలుగురు పేరు చెప్పండి అని ఒక క్రైస్తవుని అడిగితే ఏం చెప్తారు? ఫస్ట్ karunakar sugguna అంటారు. ఎందుకు? అందరు తెలిసిన వ్యక్తి కాబట్టి.
నేను
చెప్తా విను. అంటే ఈ పేర్లు అందరికి, అంటే ఒక నిమిషం ఆగు, నువ్వు ఒక నిమిషం ఆగాలి నువ్వు ఊరికే. క్రైస్తవ సమాజానికి హిందూ సమాజానికి బాగా తెలిసిన వ్యక్తులు. మీరు ఒక మాట మాట్లాడితే అంటుకపోతుంది, అదొక్కసారి గుర్తుపెట్టుకోవాలి.
అదిగో ఇది ఇది ఇట్లాంటి డైలాగ్ లేసి ఒక మాట నేను చెప్తాను, నేను ఒక మాట నేను చెప్పని, ఇదిగో
డైలాగులు కాదు ఇది. కాన మీరు ఇప్పుడు ఏమన్నారు? తాగు తాగి కింద పడ్డాడు అని మాట్లా అన్నారు కదా, అదే మా వాళ్ళు నాకు ప్రశ్నిస్తారు, తాగి కింద పడ్డాడా?
నేను చెప్పేదేమంటే నేను చెప్తానేమంటే మా వాళ్ళు అంత పిరికోళ్ళు మిమ్మల్ని చూసి భయపడాల్సిందేంటి? బరాబర్. అరే జర ఒక్క నిమిషం ఆగావా, అరే ఒక్క మాట ఆగా, చెప్ప చెప్ప చెప్పని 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 నేను చెప్పునేవా.
భయం కాదు. అయ్యా భయం ఎందుకైతే భయం అంటారా? నువ్వు ఒక నువ్వు ఒక చెప్పాలంటే భయమా? ఎవరికి భయం చెప్పు? భయమా?
ఇగో హిందూ సమాజం అంటే అరే
వాళ్ళు అంటున్న మాట అంటే ఒక పెద్ద సమాజానికి ఒక హితవు పలికే వ్యక్తులు అని చెప్తున్నా. అంటే ఒక మాట చెప్తే అట్ట వెళ్ళిపోతుంది.
వన్ మినిట్ వన్ మినిట్
అలా వెళ్ళిపోయే వ్యక్తులు కొంచెం కంట్రోల్ మాట్లాడాలి అనేది నా నా యొక్క మాట.
నేను నేను మాట్లాడేది ఏమంటే హిందూ సమాజం అంటే karunakar sugguna కాదు. There about eighty percent population ఉన్నారు వాళ్ళు. ఒక మాట, క్రిస్టియన్ కమ్యూనిటీ అంటే ప్రవీణ్ పగడాల కాదు. అనవసరంగా పెద్దోళ్ళు ఏమక్కడ వాళ్ళని ఏముంది అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
పెద్ద పెద్దోళ్ళు కాదు, పెద్దోళ్ళు కాదు, వాళ్ళు నా హిందూ సమాజం అని ఎట్లా కొట్టుకుంటారో మేము కూడా నా క్రైస్తవ సమాజం నేను కొట్టుకుంటా అంతే.
అరే వా కొట్టుకోండి అబ్బా. ఇప్పుడు ఇప్పుడు హమారా ప్రసాద్ ఒక మాట, మీరు మీరు టెన్షన్ పడుతున్నారు, నేను అదే చెప్తున్నా.
ఎందుకు నువ్వు ఎందుకు అంటావు? నువ్వు అన్నావు కదా మా క్రైస్తవ సమాజం అంతా కూడా లేదు నా క్రైస్తవ సమాజం అంతా చాలా హైప్ అయిపోయింది అన్నాడు ఇప్పుడు ఇంతకుముందు.
ఏదది హైప్ అయింది ఇది.
అంటే నువ్వు ఎందుకన్నావు మరి? నేను అనుకుంటాను వచ్చు కదా నా క్రైస్తవ సమాజం అని ఎందుకు అంటున్నావు? అంటే నువ్వు క్రైస్తవ సమాజానికి ఒక రిప్రజెంట్గా వచ్చాం కాబట్టి, లేక ఒక బిషప్గా నాకున్న బాధ చెప్తున్నా.
అవునా బా? నేను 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 ఇది ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తాను. సరే, నేను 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 ఒక ఇండియన్గా మాట్లాడతా, క్రిస్టియన్గా కూడా కాకుండా ఒక మాట చెప్తాను నేను. నేను ఏమంటే హమారా ప్రసాద్ ఆయనకున్న పర్సెప్షన్, బండి మీద పోతున్నాడు ఇట్టి ఇట్టి ఇట్టు అన్నప్పుడు ఎవడని అరే తాగినట్టున్నాడు రాడు, అరే అది మాట్లాడుకునే స్వేచ్ఛ కూడా తీసేదానికి నువ్వెవరు అసలుకి?
తాగాడేమో అనుకోవచ్చు సరే.